న్యాయం ప్రకారం తప్పుకి శిక్ష పడాలి. పక్కింటి వాడు వచ్చి మీ ఇంట్లో వాళ్ళను తలపగలు కొడితే పోలీసు వారు కేసు రాయకపోతే గందరగోళం చేస్తాం. కేసు రాసిన తర్వాత కూడా శిక్ష పడకపోతే గందరగోళం చేస్తాం. క్షమిస్తే ఒప్పుకోం. క్షమించకముందు ఒకటి జరగాలి, శిక్ష పడాలి. వాడికి ఒక 10 ఏళ్ళు 15 ఏళ్ళు శిక్ష పడింది అనుకోండి, ఆ తర్వాత మనసు చల్లారుతుంది. పాపులమైన మనకే ఎంతుంటే పరమ పవిత్రుడైన దేవుడికి తన చట్టాన్ని అతిక్రమిస్తే ఊరికే ఎలా క్షమిస్తాడు? కానీ శిక్ష ఎవరికి వేయాలి? తప్పు చేసిన వాడికి వేయాలి. యేసుక్రీస్తు వారి విలక్షణత, గొప్పతనం ఏమిటంటే, ఎందుకు ఈయన అన్ని అవతారాలకు మించిన అవతారం అంటే, తానే ఆ తప్పుకు శిక్ష చెల్లించి ఎంతటి పాపాన్నైనా కడిగి వేయగలిగిన ప్రాయశ్చిత్తం చెల్లించి, పరిపూర్ణమైన ప్రాయశ్చిత్తం చెల్లించి, ఎవరినైనా ఎన్ని పాపాలనైనా క్షమించడానికి సిద్ధ మనస్సు కలవాడిగా ఆయన ఉన్నాడు. అందుకనే ఆయన ఎవరినైనా క్షమిస్తాడు, ఎంతటి పాపినైనా క్షమిస్తాడు. క్షమించే మనస్సు కలిగిన వాడు.